Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరి దగ్గర ఆల్మోస్ట్ మనకు eighty percent of the peoples దగ్గర అయితే రేషన్ కార్డు ఉంటుంది. అండ్ అలాగే ఆధార్ కార్డ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పీపుల్స్ దగ్గర అయితే ఉంటుంది కదా అండి. సో వీటిపైన ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి నోటిఫికేషన్ లాగా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అయితే కొన్ని కొన్ని హామీలను అయితే నెరవేర్చిన విషయం తెలిసిందే కదా అండి. సో అందుట్లో భాగంగానే మనకు పెన్షన్స్ అయితే ఎప్పటి నుంచో చేయూత పెన్షన్స్ ఇస్తామని చెప్తున్నారు. బట్ ఇంకా దానిపైన అప్డేట్ అయితే లేదు. ఇప్పటి వరకు అయితే పాత పద్ధతిలోనే పెన్షన్స్ అయితే ఇస్తున్నారు మనకి ఆసరా పెన్షన్ లాగా. ఇప్పుడు ఏంటంటే మనకు పెన్షన్స్ పెంచే దిశగా అయితే ఫోకస్ చేస్తున్నారండి. సో మనకు ఆగస్ట్ మంత్ నుంచి మోస్ట్లీ మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో చేయూత పెన్షన్స్ అవైతే ప్రతి ఒక్కరికి రావడం అయితే జరుగుతుందండి. సో వృద్ధులకు అండ్ అలాగే మనకు ఎవరైతే వితంతువులు ఉంటారో, ఒంటరి మహిళలు, వీళ్ళందరికీ కూడా ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వికలాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇందుట్లో భాగంగానే ఇప్పుడు ఏంటంటే మనకు రేషన్ కార్డ్స్ లేకుండా కూడా కొంతమంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకైనా ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ కూడా కంప్లీట్ అయిపోయినందున ఏదైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో పాత రేషన్ కార్డ్స్ ఇప్పటికే చాలాసార్లు చెప్పడం అయితే జరిగింది. సో ఏవైతే ఓల్డ్ రేషన్ కార్డ్స్ ఉంటాయో అవన్నీ కూడా అప్డేట్ చేయించుకొని ఈకేవైసీ చేయించుకోవాలి అనేసి అందుట్లో కొంతమంది అయితే చేయించుకున్నారు. సో ఏవైతే కొన్ని కార్డ్స్ ఉంటాయో సో అందుట్లో ఎవరైతే నేమ్స్ లేవో, ఏదైతే అప్డేట్ కాలేదో, కొంతమంది అందుట్లో లేరో అట్లాంటి కార్డ్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ అయితే ఇప్పుడు డిలీట్ చేయడం అయితే జరుగుతుందండి. సో అవన్నీ కార్డ్స్ ఇప్పుడు రద్దు చేసి క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో తర్వాత ఏంటంటే వన్స్ ఈ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఎలిజిబిలిటీ లేని కార్డ్స్ అన్నీ కూడా డిలీట్ చేసి మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ని అయితే ఇప్పుడు దరఖాస్తుకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే పెట్టడం జరుగుతుందండి నెక్స్ట్ మంత్ నుంచి అయితే. సో దీనిపైనే ఇప్పుడు ఆల్రెడీ అయితే ప్రాసెస్ స్టార్ట్ అయిపోవడం జరిగింది, సర్వే కూడా అవుతుంది. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్స్ జారీ అయిన తర్వాతనే అందుట్లో మనకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి పెన్షన్స్ కానివ్వండి, వేరే ఏ స్కీమ్కైనా మనకు రేషన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కాబట్టి. సో ఇప్పటివరకు ఏదైతే పాత రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ కేస్ ఈకేవైసీ ఇంకా చేయించుకోని వాళ్ళు ఉంటే అప్ టు డేట్ ఉంటే ఈకేవైసీ అయితే చేయించుకోండి. అండ్ అలాగే అంతేకాకుండా మనకు ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో అది కూడా అప్డేట్ అయితే చేయించుకోవాలండి. మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకొని బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్తో కూడా మనము లింకప్ చేసుకోవాల్సి వస్తుందండి. అప్పుడే మనకు ఫ్యూచర్లో ఏవైతే స్కీమ్స్ వస్తాయో రైతు భరోసా కానివ్వండి, రైతు బంధు ఏదైనా కూడా, మహాలక్ష్మి పథకం అండ్ అలాగే మనకు ఏదైతే ఇప్పుడు పెన్షన్స్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్స్ గురించి అయితే ఇవి రెండు కూడా అప్ టు డేట్ అయితే ఉండాలండి. రేషన్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి. సో అవి వెంటనే మనకు ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ని చూసి అయితే మనకు స్కీమ్స్కి ఎలిజిబిలిటీని బట్టి మనమైతే మనకు అకౌంట్లో అయితే డబ్బులు పడటం జరుగుతుంది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే చేయించుకోండి. సో ఎవరు కూడా డిలే చేయకండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో ప్రతి ఒక్క స్కీమ్కి అయితే ఆధార్ కార్డ్ అండ్ అలాగే రేషన్ కార్డ్ అయితే మ్యాండేటరీ. సో అవైతే అప్డేట్ చేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో వస్తానండి. Thank you once again and please do like and subscribe to my channel. Bye అండి.